ఆరోగ్యశ్రీ ఆపేస్తాం, పదహారు వందల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లుల్ని చెల్లించని కూటమి ప్రభుత్వం. అదే జగన్ సర్కారు ఉండి ఉంటే ఎప్పటికప్పుడు బిల్లులు క్లియర్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు అని భారతీరెడ్డి గారు తన సాక్షి పత్రికలో ఒక దిక్కుమాలిన వార్తను రాయించింది. ఏమ్మా భారతీరెడ్డి గారు, కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కావస్తుంది. రెండు నెలల సమయంలో పదహారు వందల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు ఏ విధంగా ఉంటాయి వైద్య ఆరోగ్య శాఖలో? వార్త రాసే ముందు వెనక ముందు ఆలోచించుకోవాలి తల్లి. ఈ పదహారు వందల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు ఎప్పుడో తెలుసా? నీ సైకో భర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు తన ఐదేళ్ల పరిపాలనలో మిగిల్చిపోయిన పదహారు వందల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు అవన్నీ వైద్య ఆరోగ్య శాఖ కేటాయించలేదు. నువ్వు వార్త రాయాల్సింది నీ సైకో భర్త గురించి, కూటమి ప్రభుత్వం గురించి కాదు. నీ సైకో భర్త తాడేపల్లి కొంపలో కూర్చొని పబ్జీ ఆడుకుంటున్నాడు కదా, పోయి అతన్ని అడుగు, పదహారు వందల కోట్ల రూపాయలు వైద్య ఆరోగ్య శాఖలో ఎందుకు పెండింగ్ పెట్టేసి వచ్చావు ఆ బిల్లుల్ని, ఎందుకు ఆ బిల్లుల్ని చెల్లించలేదు? నువ్వు ముఖ్యమంత్రిగా ఏం పీకావు? మద్యం మీద పాతిక వేల కోట్ల రూపాయలు అప్పు పట్టుకొచ్చావు కదా, ఆ డబ్బుని ఏం చేశావు? ఎందుకు దాంట్లో కొంచెం అన్నా తీసి వైద్య ఆరోగ్య శాఖకి ఎందుకు కేటాయించలేదని ఒక వార్త రాయి. ఎందుకు కేవలం దిక్కుమాల రాళ్ల కోసం ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావని ఒక వార్త రాయి. ఎందుకు పేదవాడికి ఇవ్వని రేషన్ బియ్యం కోసం రేషన్ సంచులని చెప్పేసి ఒక బియ్యపు సంచులని చెప్పేసి దానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఎందుకు తగలేసావని ఒక వార్త రాయి. ఎన్నికల ఒక నెల సమయం ముందు రాష్ట్రమంతా సిద్ధం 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 అని ఒక దిక్కుమాల బ్యానర్లు కట్టేదానికి మూడు వందల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు చేసావు సైకో భర్త అని ఒక వార్త రాయి తల్లి. రాష్ట్రంలో దేనికి పనికిరాని రంగుల కోసం వెయ్యి కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు చేసావు, ఎందుకు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశావని నీ సైకో భర్త గురించి వార్తలు రాయి తల్లి నువ్వు సాక్షిలో, కూటమి ప్రభుత్వం గురించి కాదు. ఈరోజు పెండింగ్ లో బకాయిలు నీ సైకో భర్త జగన్మోహన్ రెడ్డి పెట్టిపోతే దాన్ని కూటమి ప్రభుత్వం చెల్లించలేదు, ఆరోగ్యశ్రీ ఆపేస్తారు, అదే జగన్ సర్కారు ఉండి ఉంటే అన్నో అద్భుతాలు జరిగాయని ఎందుకమ్మా రాస్తున్నావు ఇంకా సిగ్గు లేకుండా? తాడేపల్లి కొంపలో కూర్చున్నాడు కదా నీ భర్త, నీ సైకో భర్త, నీ పిచ్చి భర్త, నాలుగు మందులేసి అడుగు. ఆరోగ్యశ్రీ.